నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకు ముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మసంఖ్య ఎనిమిది, విధి సంఖ్య నాలుగు గురించి వారి బలాలు, బలహీనతలు, విద్య గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య ఎనిమిది, విధి సంఖ్య ఐదు వీరి గురించి, వీళ్ళ బలాలు, బలహీనతలు, విద్య గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా సరే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఈ తేదీలలో జన్మించి వీరి యొక్క విధి సంఖ్య ఐదు అవుతుందో వీరు ఈ ఈ వర్గానికి చెందిన వాళ్ళు. వీరి మీద శని భగవానుని ప్రభావము, బుధగ్రహ ప్రభావము ఎక్కువగా ఉంటుంది. వీరు అంత పొడవు కాదు, అంత పొట్టి కాకుండా ఒక రకమైన మధ్యస్థమైన పొడవు కలిగి ఉంటారు. కళ్ళు కొంచెం ఉబ్బినట్టుగా, ఉబ్బెత్తుగా ఉండే కళ్ళు ఉంటాయి, ఉబ్బె ఉబ్బెత్తుగా ఉంటాయి కళ్ళు. వీళ్ళు జీవితంలో కష్టపడి పైకి వస్తారు. దానివల్ల ఎప్పుడు కూడా చాలా జాగ్రత్త కలిగి ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉంటారు, గుండె నిబ్బరంతో ఉంటారు, తొడగకుండా బెడకుండా అన్ని కష్టాలు పడి పైకి వచ్చిన వాళ్ళు కదా, అందుకని చాలా గుండె నిబ్బరంతో ఉంటారు. అప్పుడప్పుడు ఆందోళన అయితే చెందుతారు. జీవిత మొదటి సగభాగం కొందరు సుఖజీవనం సాగిస్తారు, కొంతమంది కష్టాలు కూడా కలిగిన జీవితాన్ని కూడా అనుభవిస్తారు. ఆర్థికంగా ఒడిదుడుకులైతే ఉంటాయి వీళ్ళకి. పేరు సరి అయినదైతే సరే, కానీ లేనట్లయితే జీవితం అంతా కూడా కష్టాలు పడే అవకాశాలే ఎక్కువ ఉంటాయి. వీళ్ళు ఉన్నతమైన స్థానాన్ని అందుకోవాలంటే నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. వీరి కింద పనిచేసే వాళ్ళు కూడా ఇదే విధంగా శ్రమించాలనే కోరుకుంటారు. వీళ్ళు ధన సంపాదన కొరకు కొత్త కొత్త ఐడియాలు అయితే వేస్తుంటారు, పథకాలు అయితే వేస్తూ ఉంటారు. వీరు అంచెలంచెలుగా ఎదుగుతారు. అదే మంచి పేరు ఉన్నట్లయితే స్త్రీలు అయితే వీళ్ళు స్త్రీలు అయితే పురుషుల వల్ల, పురుషులు అయితే స్త్రీల వల్ల సమస్యలు అయితే వస్తాయి. ఏదైనా కొత్తది అనిపిస్తే దాన్ని పరిశీలించి ఏమిటి ఎందుకు అన్నట్లుగా బాగా పరిశీలిస్తారు, దాన్ని మెచ్చుకుంటారు కూడా. వీళ్ళు ఇంజనీరింగ్ వస్తువులపై ఆసక్తి కలిగి ఉంటారు. వీరికి విదేశీ యానం కూడా తప్పదనే చెప్పుకోవాలి. వీళ్ళు విదేశీయానం చేసిన ఏదైనా వస్తువులు ఎక్కడెక్కడ దొరుకుతాయి, ఏ ఏ ఉత్పత్తులు ఎక్కడ డిమాండు ఉందో ఎక్కడ ఏ వస్తువు దొరుకుతాయి తెలుసుకునే దానికే విదేశీయానం చేస్తారు. దానివల్ల లాభాలు కూడా సంపాదిస్తారు. వీరికి దేవుని దయ మాత్రం ఎక్కువ ఉంటుంది. వీళ్ళు ఏదైనా ముందుకు ఏదైనా సరే మందుకు, సిగరెట్కు, మత్తు పానీయాలకు అలవాటు ఉన్నా కానీ కొంచెం టేస్ట్ చేస్తారు, అంతేగాని దానికి మాత్రం బానిస అయితే అవ్వరు. వీరికి డేట్ ఆఫ్ బర్త్కి అనుకూలమైన పేరు ఉన్నట్లయితే ఉద్యోగం ఉంటుంది, వ్యాపారం ఉంటుంది, గృహాలు, భూములు, వాహనాలు అన్నీ, వస్తు వాహనాలన్నీ కూడా సంపాదిస్తారు. వీళ్ళు ఎంబీఏ, ఎల్ఎల్బి, కామర్సు, ఇంజనీరింగ్ ఇటువంటి కోర్సులు అయితే చదువుతారు. వీళ్ళల్లో డాక్టర్లు రా డాక్టర్లుగా కూడా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. రాజకీయ నాయకులుగా కూడా ఉన్నవాళ్ళు ఉన్నారు దీంట్లో. ఈ ఎనిమిది ఐదు కాంబినేషన్ వాళ్ళల్లో డాక్టర్లు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు. అంచెలంచెలుగా పెరిగి వార్డు బాయ్ నుంచి, వార్డు మెంబర్ నుంచి ముఖ్యమంత్రి దాకా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. ఈ ఎనిమిదవ సంఖ్యలో ఈ కాంబినేషన్ గురించి, ఎనిమిది ఐదు కాంబినేషన్ గురించి, శని భగవానుడు బుధగ్రహం యొక్క కాంబినేషన్ గురించి తెలుసుకున్నాము. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.